ఎప్పుడు చూపించని ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. కొన్ని ఇంపార్టెంట్ పిక్చర్స్ నేను చూపిస్తాను. రఘురామ్, ఇంతవరకు నా లైఫ్లో నేను ఎప్పుడు పిక్చర్లు చూపించి ఇది నేను చేశాను అని చెప్పలేదు. మీరు వింటారు కదా, TV9 Rajinikanth అవ్వచ్చు, 2001లో వచ్చాను. 3 రోజులు మీరు 3 హెలికాప్టర్లు వచ్చినప్పుడు గుంటూరులో వెయిట్ చేశాను, మీ దర్శనం దొరకలేదని. 2 days back ABN Venkatakrishna గారు చెప్పారు, సార్ చాలాసార్లు వచ్చాం, ఎవాండర్ హోలీఫీల్డ్ ఇథియోపియన్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు మీరు ఇంటర్వ్యూ ఇస్తారు వరంగల్లోని, లక్షల మంది వచ్చారు, ఇంటర్వ్యూ ఇవ్వలే. అంటే ఇప్పుడున్న వారు చెప్పుకుంటున్నారు నేను ఒక ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదని. CNN, ABC, MBC, CBS, BBC ఛానల్స్కే సంవత్సరానికి ఒకటో 5 సంవత్సరాలకు ఒకటో ఇంటర్వ్యూలు ఇచ్చేవాడిని. అలాంటి పనులన్నీ మానేసి ప్రపంచాన్ని విడిచిపెట్టి ఎందుకు నేను ఇండియాలో ఉన్నాను? ఈ కొన్ని ఇన్సిడెంట్లు మీతో మాట్లాడుతుంటాను, ఫోటోలు చూపించి. ఫస్ట్ వింటున్నారు కదా, కిరణ్ సింగ్, వని యాటా merry Christmas, Rafi Gonnam Sairam very merry Christmas. ఈ వీడియోని మీరందరికీ పంపించాలి, ఎందుకంటే మనం ఎడ్యుకేట్ చేయాలి. నా పర్పస్ ఏంటంటే 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీరు, ఇతర దేశాల్లో ఉన్న మీరు, మనం అందరం కలిస్తే ఇప్పుడున్న దేశ 1,40,00,000 కోట్ల అప్పును తీర్చేస్తాం. రాష్ట్రాల్లో ఉన్న మోర్ దెన్ 1 crores అప్పు తీర్చుతాం, ఉద్యోగాలు తీసుకొస్తాం. ఇది ఈ ఫోటోలు చూస్తే మీకు అర్థమవుద్ది. ఫస్ట్ ఈ ఫోటో చూపిస్తా చూడండి. ఇది ఈయనెవరు బాగా ఫోటో తీసుకోండి. American president Jimmy Carter, Rosalynn, ఇంకా బ్రతికే ఉన్నాడు ఆయన, 97 years age. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల క్రిందట అది తీసుకుంది. ఎప్పుడు ఆయన నా మీటింగ్ అటెండ్ అయి నా బ్లెస్సింగ్స్ కొరకు వచ్చి థర్డ్ రోలో కూర్చున్నారు. అది ఇంకో ఫోటో చూపిస్తాను చూడండి. ఇది వాషింగ్టన్ DC capital నుంచి వైట్ హౌస్ వరకు చూసారా? ఈ మధ్యన ఏదో కొన్ని ఛానళ్ళు మంచి వీడియోలు చేసి క్రాంతి అని ఒక యూట్యూబరు, న్యూస్ బోల్ అని ఒక యూట్యూబరు చేస్తున్నారు, అవి మీరు వాచ్ చేయండి యూట్యూబ్కి వెళ్ళి. 15 లక్షలు రిజిస్టర్డ్ తెల్లవాళ్ళు బిలియనేర్స్ అందులో బిల్ క్లింటన్ అప్పుడు ప్రెసిడెంట్ 1996 97 October 4th. ఆయన కూడా డెలిగేటే, స్టేజ్ ఎక్కనివ్వలా. ఎందుకంటే ఒక రిపబ్లికను 80% వచ్చారు, డెమోక్రాట్స్ 20%, 200 కంట్రీస్ నుంచి డెలిగేట్స్ వచ్చారు. ఒక అమెరికన్ ప్రెసిడెంట్ని స్టేజ్ ఎక్కిస్తే పొలిటికల్ అవుద్దని నేను, నా శిష్యుడు కోచ్ బిల్ మకార్ట్ని, నా మిత్రుడు, నా బోర్డు మెంబరు, 96 ఫిబ్రవరి విశాఖపట్నం వచ్చారు, ఇండియా వచ్చారు. అర్థమైంది కదా? ఇది చూడండి, ఇది ఎవరిది? ఆ పైన ఉన్నది ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ దేవగౌడ్ గారు వాచ్ చేస్తున్నారు. ఎవరితో? డిక్ ఆర్మీ అని మొత్తం అమెరికన్ కాంగ్రెస్కి చైర్మన్. ఇది నేను, నా బోర్డు మెంబరు, కర్నూలు, గుంటూరు, హైదరాబాద్, ముంబై వచ్చి అటెండ్ అయిన ఆయన. అది ఆయన పేరేంటంటే అప్పుడు ఫార్మస్యూటికల్ కంపెనీ జో గ్రెగరీ. ఇది ఈయన ఒక ప్రైమ్ మినిస్టర్ నా మీటింగ్లో డెలిగేట్కి ఇప్పుడు బ్రతుకున్నారు ఆయన. ఇది మీకు తెలుసు, మన్మోహన్ సింగ్ గారు నేను కూర్చుంది ప్రక్కని, ఈయన home minister Sushil Kumar Shinde. January 4th 2007 Martin Luther King కొడుకు నాతో డెలిగేట్కి వచ్చాడు. ఈయన మీకు తెలుసు, Indian prime minister Pranab Mukherjee. ఇవన్నీ మీరు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు 95 అప్పుడు సీఎం అనమాట. చూడండి నాకు ఎంత హెయిర్ ఉందో. ఆగస్టు 95. ఇది పిఎస్ సంగమా గారు, ఎర్రంనాయుడు గారు సెంట్రల్ మినిస్టరు, దేవగౌడ్ గారు ప్రైమ్ మినిస్టరు. మే 10th 2005లో గ్లోబల్ పీస్ సమిట్ 350 మంది లోక్సభ రాజ్యసభ ఎంపీలు, 17 పార్టీ లీడర్సు, హెడ్స్ అందరు వచ్చారు, ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా, కాంగ్రెస్ బీజేపీతో సహా. ఇది నరేంద్ర మోదీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నది. అన్నిటికంటే ఇక్కడ ముఖ్యం ఇది చూడండి, ఈ ఫోటో చూడండి, మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇది 2000 రవాండా బురుండి పార్లమెంటు. ఆ రెండు దేశాల మధ్య హూటు టూట్సీస్ వారు జరిగినప్పుడు నేను ఇచ్చిన స్పీచ్ యుద్ధం ఆపడం కొరకు. వెంటనే యుద్ధం అయింది. ఆ డెలిగేట్స్ చూడండి, ఇది అది నేను స్పీచ్ ఇవ్వడం, ఇది ప్రెసిడెంటు, ఈయన స్పీకరు, ఈయన చాప్లెను, వీళ్ళందరూ world leaders, members of parliament. ఇప్పుడు మన ప్రజాశాంతి పార్టీ కర్ణాటక లీడరు ఎక్స్ ఎంపీ బీజేపీలో హెచ్టి సాంగ్లియానా గారు కూడా ఇక్కడ ఉన్నారు డెలిగేషన్లో, మా బ్రదరు. ఇక్కడ నుండి మన రిటైర్డ్ ఎవరైనా ఏదో ఇక్కడ లోకల్ డీజీపీ, ఇక్కడ పేరు మర్చిపోయాను, డీజీపీ కాదు డిఐజీ అనుకుంటాను. ఎనివే ఇలా ఇది ఫిలిప్పీన్స్లో, ఇది డెలిగేట్ సైడ్ మీటింగ్, 20 లక్షల మంది అటెండ్ అయ్యారు. ఇలా చెప్పుకుంటే ఇది జయలలిత ఆ కాలంలో ఎయిర్పోర్ట్లో నన్ను హోస్ట్ చేసింది ముఖ్యమంత్రిగా. ఇది 747, ప్రపంచంలో ఫాస్టెస్ట్ బోయింగ్ 747. ఇది కర్నెల్ కడాఫీ లిబియాలో, ఇది కాంగ్రెస్ ఎంపీ. చూసారా వెనకాతలు ఎవరున్నారో? ఇప్పుడు కిరణ్ రిజిజు అని ఆయన లా మినిస్టర్ అనుకుంటాను ఇప్పుడు, లేదా స్పోర్ట్స్ మినిస్టర్, అప్పుడు ఎంపీ, బీజేపీ కాంగ్రెస్ ఎంపీస్. ఇది మన 747 ఇప్పుడు కూడా అక్కడ ఉంది. ఎక్కడ? తివానా మెక్సికోలో, శాండియాగో ప్రక్కనే. ఈయన ప్రపంచంలో మోస్ట్ పాపులర్ ఎవాంజలిస్ట్, నేను అవ్వకముందు రెవరెండ్ బిల్లీ గ్రామ్ గారు అని. ఇది విజయవాడలో, ఇది హైదరాబాద్లో సదర్న్ బాప్టిస్ట్, ప్రపంచంలో క్యాథలిక్స్ నెంబర్ 1, వీళ్ళది number 2 Christian organisation, president 3 time. ఇంక ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇది కర్నల్ కదాఫీ, ఆయన లిబియాలో. ఇది మొత్తం జీసీసీ, మొత్తం ముస్లిం 56 కంట్రీస్కి చైర్మన్ ఈయన జీసీసీ చైర్మన్. ఇది American vice president Al Gore, Nepal prime minister. ఈ మధ్యని ఈ శ్రీలంకన్ ప్రెసిడెంట్ మహేంద్ర మొన్నటి వరకు, ట్రంప్ వైఫ్, ట్రంప్ డాటర్ మన మీటింగ్లో అటెండ్ అయింది. ఇప్పటికి 100కి 64% రెండు తెలుగు రాష్ట్రాల్లో మనల్ని కోరుకుంటున్నారు. ఇంకా ఇతర పార్టీలు 5-10% ఉన్నవారు, బీజేపీ అంటే 5% తెలంగాణలో, 1% ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారు కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. మోదీ గారి ద్వారా ఉద్యోగాలు రాలేదు, 15 లక్షలు రాలేదు, అభివృద్ధి రాలేదు, కంపెనీలు రాలేదు, ఆంధ్రాలో స్పెషల్ స్టేటస్ రాలేదు, స్పెషల్ ప్యాకేజ్ రాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి, జగన్మోహన్ రెడ్డికి, పవన్ కళ్యాణ్కి ఓటేస్తే మోదీకి డైరెక్ట్గా ఓటేసినట్టే. ఇంకా అలాంటప్పుడు డైరెక్ట్గా బీజేపీకి ఓటేయడం బెటరు. లేదు ప్రత్యామ్నాయం కావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో మనమే ప్రజాశాంతి పార్టీయే, తెలంగాణలో KCR BJP B party, Congress ఇక్కడ లేదు, దేశంలో ఎక్కడ లేదు. ఏమాత్రం ఎడ్యుకేట్ చేయలేరా? ఇంకే పార్టీలు లేవు, మీకు తెలిసిపోయింది.
ఎవరున్నా 1-2% వాళ్ళు కూడా మన పార్టీలో చేరాలి. మనం బీసీలు 56% ఉన్నాం. 75 సంవత్సరాల్లో బీసీ ముఖ్యమంత్రి అవలే. కాపులు 27% ఉన్నారు, ఒక్కరు అవలే. నేను బీసీకి బీసీని, తూర్పు కాపు, కాపులు 27%, దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. మనం 90% ఉన్నాం. మన బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరం కలిస్తే మైనార్టీ, క్రిస్టియన్, ముస్లిం అగ్రవర్ణాల్లో ఉన్న వారందరూ, ఇప్పుడు మమతారెడ్డి లాంటి వాళ్ళందరూ మనకే సపోర్ట్ చేస్తున్నారు, కులాలకి మతాలకి అతీతంగాన. ఎందుకంటే అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది. అప్పులు తీర్చి కంపెనీలు పెట్టి ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే నేను తప్ప ఎవరు లేరని నమ్మిన మీ ప్రతి ఒక్కరు కనీసం 10 మందితో రోజుకు చెప్పండి, 100 మందిని కన్విన్స్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.